రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనకు తెలిసిన విషయమే, యోబుకు అతని యొక్క ముగ్గురు స్నేహితులకు మధ్య తనకు కలిగినటువంటి స్థితిగతులను బట్టి వాదోపవాదములు జరుగుతూ ఉంటాయన్నమాట. మరి ఇక్కడ బిల్హదు అనేటువంటి ఆయన ఇక్కడ యోబుతోటి వాదిస్తూ ఉంటాడు. నీవు వట్టి మాటలు మాట్లాడుతున్నావు, నీ మాటలు సుడిగాలి వంటివి, దేవుడు అన్యాయం చేస్తాడా? సర్వశక్తిమంతుడైనటువంటి వాడు మరి నరుల ఎదుట అన్యాయంగా ప్రవర్తిస్తాడా అని చెప్పి మరి యోబును గద్దించేటువంటి సందర్భంలోనిదనమాట. మరి నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. ఇది ఒక అర్థంలో మనము తీసుకుంటే, మనము పవిత్రముగా ఉండి మనము యథార్థవంతులమైతే నిశ్చయముగా ఆయన మన యందు శ్రద్ధ నిలుపుతాడు, లేకపోతే శ్రద్ధ నిలపడు అనేటువంటి అర్థం వస్తుంది. కానీ అలాగూ కాదు కదా. దేవుడు మనము ఎలాంటి వారమైనా సరే మన ఎడల ఆయన శ్రద్ధ చూపిస్తూనే ఉన్నాడు. అయితే మనము మన యొక్క నీతి కార్యముల ద్వారా పవిత్రులం అవ్వలేము. అయితే యేసు రక్తం ద్వారా మనం పవిత్రులమవుతాము. మరి ఈ రీతిగా మనము పవిత్రులం అవ్వటానికి నిశ్చయించుకొని యథార్థంగా ప్రవర్తించటానికి నిశ్చయించుకుంటే దేవుడు మనకు శక్తిని అనుగ్రహిస్తాడు. మరి నిశ్చయముగా అప్పుడు మన యందు శ్రద్ధ వహించి మనము ఆ యొక్క మార్గములలో నుంచి త్రోవ తప్పిపోకుండా ఆ నీతి మార్గంలో, ఆ యథార్థమైనటువంటి మార్గములలో మన యొక్క జీవనయాత్రను కొనసాగించటానికి దేవుడు మనకు శక్తి సామర్థ్యాలనైతే అనుగ్రహిస్తాడు. అది ఆయన యొక్క శక్తి ద్వారా మనకు అనుగ్రహింపబడుతుంది. అప్పుడు మాత్రమే మనము ఆ నీతిలోనూ ఆ పరిశుద్ధతలోనూ నిలకడగా నిలవగలము, ఆయన మార్గములలో నడుచుకోగలము. మరి మన నీతికి తగినట్లుగా ఆయన మన నివాస స్థలమును వర్ధిల్లజేయును అంటే మనము ఎన్నటికీ మన క్రియల ద్వారా నీతిమంతులము కాలేము. మరి ఆ పక్షమున చూస్తే ఎన్నటికీ మన నివాస స్థలము వర్ధిల్లదు కదా. అందుకే దేవుడు, ఇది పాత నిబంధనలోని వాక్యములు, మరి కొత్త నిబంధనలో తన కుమారుడైనటువంటి యేసయ్య ఆయన రక్తము ద్వారా మనలందరినీ కూడా నీతిమంతులుగా తీర్చాడు. మరి అప్పుడు ఆయన నీతికి తగినట్లుగా ఇప్పుడు మన నివాస స్థలము వర్ధిల్లబడాలి. హల్లెలూయా. ఇది దేవుని వాక్యంలో ఉన్నటువంటి మర్మము. క్రీస్తు యొక్క రక్తము ద్వారా ఉన్నటువంటి నీతి, ఆ నీతి ద్వారా మాత్రమే మరి మనమందరము కూడా మన యొక్క నివాస స్థలములను వర్ధిల్ల చేసుకోవచ్చు, ఆశీర్వాదములు పొందుకోవచ్చు. ఈ రీతిగా మరి దేవుడు మన ఎడల మన పక్షమున గొప్ప కార్యములు చేసి మనలను ఆశీర్వదించి మనలను నీతిమంతులుగా యథార్థవంతులుగా తీర్చి ఆయన రాజ్యంలోనికి మనకు అర్హతనిస్తున్నాడు. సమస్తము ఆయన చేస్తున్నాడు. మనము చూపించవలసింది కొంత విధేయత, దేవునికి మనలను మనము సమర్పించుకోవటం అంతే తప్ప నేను పవిత్రుడను, నేను యథార్థవంతుడను, నేను నీతిమంతుడను అనేటువంటి గర్వహృదయం ఏమాత్రము నీలో ఉన్నా సరే అది దేవుని నీతిని ఏమాత్రము నెరవేర్చదు. దేవుని నీతి మరి మనలను పవిత్రులుగా చేస్తుంది. దేవుని నీతి మనను శుద్ధీకరిస్తుంది. దేవుని నీతి ద్వారా మనము యథార్థ ప్రవర్తన కలిగి జీవించగలుగుతాము. మరి కాబట్టి ఇలాంటి స్థితి మనమందరము పొందుకోవాలంటే ఆయనకు మనము లోబడాలి, ఆయన చిత్తానికి మనము లోబడాలి, ఆయన రక్తం ద్వారా మాత్రమే మనము నీతిమంతులము అని మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. మరి ఈ రీతిగా మనందరికీ ఆయన యొక్క కృప, కనికరము, సమాధానము విస్తరింపజేసి మన యొక్క నివాస స్థలములను ఆయన వర్ధిల్లజేయునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నాము. ఇప్పటివరకు నీ రెక్కల నీడను భద్రపరిచి ఆశీర్వదించినందుకు వందనాలయ్యా. ఇదిగో ప్రతిరోజు నీ యొక్క నూతన వాత్సల్యతతో మమ్మల్ని నింపుచున్నటువంటి దేవుడవు. ఇదిగో ఈరోజు కూడా నీ చిత్తానికి మమ్మల్ని అప్పగించుకొనుచున్నాము అయ్యా. మరి మా యొక్క స్వనీతి క్రియల ద్వారా మేము నీతిమంతులము యథార్థవంతులము కానే కాదు, కానీ నీ యొక్క రక్తము ద్వారా మేము నీతిమంతులము యథార్థవంతులము. కాబట్టి ఆ నీ రక్తము మా యొక్క సమస్త పాపములను శుద్ధీకరించి నీలో మేము ఎదుగులాగున చేస్తుంది. కాబట్టి మరి ఆ నీతి ద్వారానే మేము మేము ఆశీర్వదింపబడి నీవిచ్చే గొప్ప బహుమానములు ఆశీర్వాదములన్నీ పొందుకొని ముందుకు సాగగలిగేటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని నీ యొక్క ఆరోగ్యముతో, స్వస్థతతో, సమృద్ధితో నింపి నడిపించి వారందరూ కూడా నీ నామంలో ఎదిగేటట్లు కృప చూపించవలసిందిగా, దాని ద్వారా నీ నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావములు నీవే పొందుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.